ఇదిగో సార్, ఇది ఇప్పుడే ఈనింది చూడండి. ఇదిగో దూడ. ఇది పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది అవుతుందండి. ఇప్పుడు రెండే ఈత, ప్యూర్ జాతి ఇది. దీని కొమ్ము కట్ట చూడండి, ఇది చూడండి. ఇది కూడా హర్యానా ముర్రా అండి. ఇది ఆడదూడ పెట్టింది. ఇది కూడా ఉదయం ఏడు సాయంత్రం ఏడు అవుద్ది. చూడండి గేదెలు ఇది ఈ రోజు ఈనేయండి. ఇదిగోండి, మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ రెండు గేదెలకి ఎక్కువైతే మేము ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీది ఒక్క రూపాయి ఖర్చు కూడా ఉండదు. మా దగ్గరకు వచ్చి రెండు మూడు పూటల పాలు పిండి చూసుకుని తర్వాత పాలు చూసుకున్నాక గేదెలు బేరం చేసుకోండి. ఇదిగోండి మా డైరీలో గేదెలు చూడండి. ఇదిగోండి, ఇదైతే దీని సైజు జాతి చూసారా? సైజు ఇది మన ముర్రాలో గౌరీ టైప్ అండి. ఇది పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది గ్యారంటీకి ఇస్తామండి. ఇదిగో ఇది ఆడదూడ పెట్టిందండి దీని పిల్ల. ఇదిగోండి పిల్ల కూడా. ఇదిగో చూడండి, మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నలభై గేదెలు ఉంటాయండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని కారులో వచ్చి తీసుకొస్తాం జరుగుతుంది. ఇదిగోండి మా డైరీ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. ఇది ఇది Rajesh Dairy Farm ఇది. చూడండి, ఇదిగో మా డైరీలో గేదెలు కూడా చూసుకోండి. ఇలా తీసిరారు మేత కూడా. ఇదిగోండి మేము గేదెలకి వేసే మేత కూడా ఇదిగో ఈ టైప్ ఉంటుంది. ఇదిగోండి మిషన్ కూడా ఇలా చూసుకోండి, గేదెలు చూసుకుంటాం. ఇలా పట్టారు ఈ అన్ని గేదెలు ఇలా. ఇదిగోండి మేము ఈ రకమైన గడ్డి వేసి మేము చూపిస్తామండి. ఇదిగోండి ఈ రకంగా ముక్కలు కొట్టి జొన్న జొన్న గడ్డిని ఈ రకంగా గేదెలకి వేస్తూ ఉంటామండి. మీరు ఎవరికైనా ఏమన్నా డీటెయిల్స్ వివరాలు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. గేదెలు డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు. ఇదిగోండి ఈ రకంగా చిన్న చిన్న ముక్కలు కొట్టుకుని గేదెలకి వేసుకుంటే మనకి గడ్డి మనకి కలిసి వస్తాం జరుగుతుందండి. ఈ చిన్న మొక్కల వల్ల వేసుకుంటే వాటిని కూడా తొందరగా గేదెలు కూడా అరుగుదల కూడా బాగుంటుంది. చూడండి. ఓకే, కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి.